ఏమండి, ఏం చేస్తున్నారండి?
రెడీ అవుతుంది.
ఎక్కడికి?
చెప్పినా కదా నైట్ విజయవాడ వెళ్తా అని. డాక్టర్ ఫోన్ చేసిండు రమ్మని.
అవునా, సరే మంచిగా చేసుకోండి, మందులు అవి సరిగ్గా వాడండి.
మందులు అయితే కొత్తగా ఇప్పుడు మళ్ళీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం రా అని నైటే ఫోన్ చేస్తే నీకు చెప్పిన, నువ్వు మర్చిపోయినావేమో. ఇంకేం చేద్దాం, మనకున్న బాధలకైతే మనం తప్పదుగా వెళ్ళక.
సరే జాగ్రత్త అండి.
నువ్వు జాగ్రత్త ఉండు, సరేనా?
సరే మెడిసిన్ మంచిగా తీసుకోండి.
ఫోన్ చేస్తూ ఉంటా ఆడుకో ఏదన్నా ఒకటి. జాగ్రత్త ఉండు. జాగ్రత్త, ఇల్లు గిట్ల జాగ్రత్త, సరేనా?
మొత్తానికి ఈయన వెళ్ళిపోయారు. ఈ డాక్టర్ దగ్గర అయినా ట్రీట్మెంట్ బాగుంటే, ఆ మందులు మంచిగా ఇస్తే ఆయన కోలుకుంటారు. ఏంటో ఈ బ్రతుకు, ఇంకెన్ని సంవత్సరాలు ఏమో మాకు ఈ కష్టాలు. ఛ, ఈయన మందులు ట్రీట్మెంట్ అని అటు ఇటు తిరగడమే సరిపోతుంది. నేను ఇలా ఒంటరిగా ఒక్కదాన్ని ఇంట్లో ఉండడమే సరిపోతుంది. ఒక్కదాన్ని ఉండాలంటే ఎంత నరకంగా ఉంది ఇంట్లో. పెళ్లి చేసుకునే ముందు ఎన్ని కలలతో ఆడపిల్ల పెళ్లి చేసుకుంటుంది, కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎవరు తోడుగా ఉండరు. హలో, సరిత చెప్పే. డల్గా ఏం లేదే, ఏముంది, ఎప్పటిలాగే మా ఆయన ట్రీట్మెంటు మందులు అని వెళ్ళాడు. ఎవరో స్పెషలిస్ట్ అంట, కనుక్కున్నాడు, ఫ్రెండ్స్ ఎవరో చెప్పారంట, అక్కడికి వెళ్తే బాగా అవుతుందంట. ఏమోనే లైఫ్ ఏం అర్థం కావట్లేదు. 4 years అవుతుంది. 4 years నుంచి ఇదే ట్రీట్మెంటు, మందులు, చెకప్లు ఇవే సరిపోయింది నా లైఫ్. ఎప్పుడు బాగుపడతామో ఏమో. ఫీల్ అవ్వకంటే ఎలాగే చెప్పు. 4 years నుంచి ఆయన మందులు అది ఇదని తిరగడం, నేను ఒంటరిగా ఒక్కదాన్ని ఇంట్లో ఉంటే ఎలా ఉంటుంది తెలుసా? ఇంకా ఏంటి? అవునా? ఏంటి నువ్వు మాట్లాడేది?
వేరే వాళ్ళతో ట్రై చేయడం ఏంటి? చచా, ఏం మాట్లాడుతున్నావు? ఆయనకి ఏదో కొంచెం నరాల వీక్నెస్ అంట, అది చేసుకోవడానికే వెళ్ళారు. బాగా అయిపోతే మేము మళ్ళీ ట్రై చేద్దాం అనుకుంటున్నాం. చిచి, ఏంటి నువ్వు మాట్లాడేది? వేరే వాళ్ళతో చెక్ చేసుకోవడం ఏంటి? పిచ్చా నీకేమైనా? నిజమా? సర్లే, నేను ఆలోచిస్తాను. సరే, మళ్ళీ చేస్తాను. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? నిజంగా ఇలా అవుతుందా? వేరే ఎవరితోనైనా ట్రై చేయమంటుంది. ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. సరే చూద్దాం, ఆలోచిద్దాం. సరే, ఇది చెప్పింది ఏదో బాగుందే, చేస్తే బాగానే ఉంటుంది. కానీ ఒక చిక్కొచ్చి పడ్డది. మా ఆయనకి నరాల వీక్నెస్ అని మా ఆయనకి, నాకు, మా అత్తయ్య వాళ్ళకి తప్ప బయట వాళ్ళు ఎవరికి తెలీదు. ఒకవేళ అలా ట్రై చేసి ప్రెగ్నెన్సీ వస్తే తప్పుగా అర్థం చేసుకుంటారేమో నన్ను. సర్లే, ఆయన ట్రీట్మెంట్కి వెళ్ళారు కదా, ఎలాగో ఆయన బాగా అయి వచ్చాడనుకో, ఆయన బిడ్డే అనుకుంటారులే. ఏదో ఒకటి చేస్తాను నేనే. ఇలాగే వదిలేస్తే కుదరదు కదా. ఇప్పటికే 4 years అయిపోయింది. ఇప్పటికే నలుగురు నన్ను అవమానిస్తున్నారు, గొడ్రాలివి, ఇంకా పిల్లలు కావట్లేదని. మొత్తానికి లోపం ఆయనలో ఉందా నాలో ఉందో నేను తెలుసుకోవాలి. ఏదో ఒకటి చేసి నేను తెలుసుకోవాలి. ఏంటి బాబు ఇలా వచ్చావు?
అదే ఆంటీ, అమ్మగారు చిట్టి డబ్బులు పంపించారు.
సరే ఉండు, తీసుకొస్తాను.
Okay aunty.
ఇది
సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను. ఏంటి
నా బాధ ఏం చెప్పాలి చెప్పు. మాకు పెళ్ళై 5 years అవుతుంది. ఇప్పటి వరకు పిల్ల లేదు, జల్ల లేదు. మా ఆయనకి నరాల వీక్నెస్.
అవునా? మరి డాక్టర్కి ఏమైనా తీసుకెళ్లాల్సింది కదండి.
తిరగని చోటు లేదు, చూపేని హాస్పిటల్ లేదు. అయినా సరే ఎక్కడ పనిచేయట్లేదు. ఇప్పుడు కొత్తగా ఎవరో స్పెషలిస్ట్ అంట, అక్కడికి వెళ్ళాడు.
అయ్యో. ఓకే, మరి నయం అవుతుందన్నారా?
తెలీదు, చూడాలి. కానీ నాకు ఈలోపు పిల్లలు కావాలి.
లేదులేండి, మీ ఆయన త్వరగా కోలుకొని మీకు మంచి పిల్లలు పుడతారు.
నువ్వు హెల్ప్ చేయొచ్చు కదా.
మేడం ఏం మాట్లాడుతున్నారు మేడం?
ప్లీజ్, నువ్వు అనుకుంటే చేయగలవు.
మేడం నేనేం అనుకోగలను మేడం?
నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
మేడం నా వల్ల కాదు మేడం, నేను ఈ పని చేయలేను మేడం.
నువ్వు అనుకుంటే చేయగలవు.
మేడం ఎవరైనా చూస్తే బాగోదు మేడం.
ఎవరు ఎందుకు చూస్తారు? మనం చెప్తామా?
మేడం ఇది తప్పు మేడం.
తప్పే ఎందుకు తప్పు అవుతుంది చెప్పు? ఆయనకు చేత కాకపోతే నేను హెల్ప్ తీసుకుంటున్నాను, అందులో తప్పే ఉంది. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
మేడం మేడం నాకేం అర్థం కావట్లేదు మేడం, ఇది కరెక్ట్ కాదు మేడం, ఒకసారి ఆలోచించండి.
నేను అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. నాకు నువ్వే కరెక్ట్ అనిపించింది. ప్లీజ్.
లేదు మేడం, లేదు మేడం, మీ హస్బెండ్కి నయం అవుతుంది, మీ కడుపులో మంచి కాయ కాస్తుంది. లేదు మేడం.
నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నీకేం ప్రాబ్లం కాదు, నేను చూసుకుంటాను.
మేడం నాకైతే ఇంట్రెస్ట్ లేదు మేడం. మేడం
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
మేడం వద్దు మేడం, తప్పు మేడం.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో, నాకు హెల్ప్ చేయి ప్లీజ్.
మేడం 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 వద్దు మేడం.
ప్లీజ్
మేడం మేడం వద్దు మేడం.
ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. ప్లీజ్ నాకు హెల్ప్ చేయవా?
మేడం మేడం ప్లీజ్ మేడం వద్దు మేడం, ఎవరైనా చూస్తే బాగోదు మేడం.
ఎవరికి ఎలా తెలుస్తుంది?
మేడం
నువ్వు చెప్తావా నేను చెప్తానా?
మేడం అలా కాదు మేడం.
నాకు తెల్లారిలో కడుపు కావాలి, నేను ఒక బిడ్డకు తల్లిని కావాలి.
మేడం
ప్లీజ్, ఇది నువ్వు మాత్రమే చేయగలవు.
మేడం నేనేమైనా మిషన్నా మేడం నేను కాయ కాయించడానికి? Please madam.
నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు. ప్లీజ్ నాకు కావాలి, ప్లీజ్ ఇవ్వవా?
మేడం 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 వద్దు మేడం.
ప్లీజ్ నా మాట విను ప్లీజ్.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం. మేడం వద్దు మేడం. మేడం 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 వద్దు మేడం. మేడం మేడం వద్దు మేడం.
ఏంటి డోర్ దీనికి ఇంతసేపు?
ఏంటండి మీరు మళ్ళీ వచ్చారు?
లేదంట డాక్టర్ అక్కడ లేదంట, వచ్చాక మళ్ళీ చెప్తా అన్నారు.
అవునా? చా, ఇదంతా కల. నిజమేమో అనుకుని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ కళ నిజమైతే ఎంత బాగుంటుంది. చా, ఇప్పుడు ఏం చేయాలి నేను? నిజమేమో అనుకున్నాను. ఆ కళలోని ఎన్ని కలలు కన్నాను. మొత్తానికి ఇది కళ అని తేలిపోయింది. అసలు నెరవేరుతుందో లేదో ఈ కళ ఎప్పటికైనా. నా కళ ఎప్పుడు నెరవేరుతుందో ఏమో.